గంగవరం స్థానిక ఎస్సీ కమ్యూనిటీ హాల్లో నూట పద్నాలుగు అంతర్జాతీయ శ్రామిక మహిళా పోరాట దినం ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. ఈ సభకు రామచంద్రాపురం డివిజన్ పిఓడబ్ల్యూ నాయకురాలు గుర్రాల సత్యవేణి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రగతిశీల మహిళా సంఘం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షురాలు పి విజయ, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా సహాయ కార్యదర్శి వి శాంతి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అఖిల భారత రైలు కూలీ సంఘం నాయకులు వెంటపల్లి భీమశంకర్, పీడీఎస్యు ఉమ్మడి జిల్లా నాయకులు బి సిద్ధు, ఏఐకేఎం ఎస్ నాయకులు అంబటి కృష్ణ తదితరులు మాట్లాడుతూ ఈ దేశంలో మొదటి నుంచి మార్చి ఎనిమిదిన కమ్యూనిస్టు విప్లవ మహిళా సంఘాల పోరాట స్ఫూర్తితో నిర్వహిస్తున్నాయని తెలిపారు.
కామ్రేడ్స్, ఇవాళ ఇక్కడ మన గంగవరం గ్రామంలో అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం జరుగుతూ ఉంది. నూట పద్నాలుగు సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా ఈ దినోత్సవాన్ని మనం ఈ గంగవరం గ్రామంలో జరుపుకుంటూ ఉన్నాం. మనం వారోత్సవాలు ప్రకటించుకుంటా ఉన్నాం. వారు ప్రతి సంవత్సరం కూడా మనం ప్రకటిస్తాం. అలాగే ఈసారి కూడా ప్రకటించాము. అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవాన్ని మనం పుణుకుపుచ్చుకొని హిందూ సాంప్రదాయం హిందూ సాంప్రదాయాన్ని ఎట్లా బీజేపీ ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకొస్తుంది, ఎట్లా మనుషుల్ని మారుతుంది, ఆ సాంప్రదాయాన్ని ఇవాళ రేపు సెలవుల్లో ఇవాళ ఈ చీర కట్టుకోవాలి, రేపు మంగళవారం కదా రెడ్ చీర కట్టుకోవాలి, లేకపోతే శుక్రవారం కదా పసుపు చీర కట్టుకోవాలి, ఇట్లా ప్రజల్లోకి ఒక రకమైనటువంటి ఛాందస భావ భావజాలాన్ని తీసుకుపోతుంది. మహిళలు కూడా ఇవాళ ఈ చీర కట్టుకుంటే ఇది మంచి జరుగుతుంది, లేకపోతే ఇంకేదో జరుగుతుందని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇట్లాంటి దాన్ని ఖచ్చితంగా మా ప్రగతిశీల మహిళా సంఘం ఖండిస్తూ ఉంది. ఎందుకంటే మహిళలు వాళ్ళకు ఉండేటువంటి హక్కులు, వాళ్ళకు కావలసినటువంటి మరి తీసుకొని ఎలా తీసుకురావాలి, ప్రజల్లో నుంచి బయటికి వాళ్ళ భావజాలాన్ని ఎట్లా తీసుకురావాలి, మా హక్కు ఇది అని ప్రశ్నించేటువంటి పరిస్థితిని ఎలా తీసుకురావాలని మనం ప్రతి చోట ప్రతి సంవత్సరం మీటింగ్లు పెడతా ఉంటాం, మాట్లాడుతుంటాం, జనాలను ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగానే ఇవాళ ఇక్కడ కూడా జరుగుతూ ఉంది. మనం ఖచ్చితంగా ఇవాళ రేపు ఎలక్షన్స్ మన ముందుకు వస్తూ ఉన్నాయి. ఈ ఎలక్షన్లో మన ఓట్లని మనం ఎట్లా మన ఓటుని వినియోగించుకోవాలనేది మహిళలకు ఒక తర్ఫీదులా ఇవ్వాలని గ్రామ కమిటీలు వేసుకుని మన సంఘాలు కానీ, మన యూనియన్లు కానీ, మన పార్టీ కానీ కూర్చొని మాట్లాడుకొని మనకి ఎవరైతే మంచోళ్ళు మన వైపు నిలబడి ఉంటే ఓకే.